చాక్ పీస్ లిఫ్ట్ చేయకుండా ఈ డయాగ్రామ్ మొత్తం కంప్లీట్ చేయాలి. మళ్ళీ ఇట్లా ఒకదాని మీకు ఒకటి రావద్దు, వచ్చినా కూడా ఒకటే. ఓకే, ఇట్లా ఒకదాని మీకు ఒకటి రావద్దు. ఓకే, చెయ్యి చెయ్యి. రావట్టు, లిఫ్ట్ చేసినావు,
అయిపోయింది అయిపోయింది అయిపోయింది. అది పోయింది, ఇది పోయింది, ఇది ఇగో ఇది పోయింది, మళ్ళీ ఇది పోయింది.
మిస్ చాక్ పీస్ లిఫ్ట్ చేసినావు, మిస్ చేసినావు, అయిపోయింది. ఓకే, ఇది రాంగ్, ఇది ఇంకా రౌండ్ మిస్ అయింది. ఓకే, నెక్స్ట్ రుత్విక్, ఇగో రెండు వందలు రా. ఓకేనా?
టూ హండ్రెడ్ నాకే.
చాక్ పీస్ నువ్వు లిఫ్ట్ చేయకుండా ఈ డయాగ్రామ్ మొత్తం గీసినావు అనుకో, ఈ టూ హండ్రెడ్ నీకే ఇస్తా.
చాక్ పీస్ లిఫ్ట్ చేయకుండా డయాగ్రామ్ మొత్తం.
మొత్తం గీయాలి. ఓకే, ఓకే స్టార్ట్. రెండు వందలు ఇస్తా, ఓకేనా? ఒత్తికి గట్టికి
కాకపోతే కాదు.
దాని మీకు గీసుకురా ఇంకేం. వావ్, కరెక్ట్గా గీసింది, వెల్ డన్. ఓకే, కరెక్టే, టైం దానికి కాదు. Very good, very good, correct చేసింది.